ఆహారం రుచుల అంతంత, స్కూలు సంరక్షణ లేదు. నాగర్కర్నూల్ జిల్లా మండల పరిధిలోని శ్రీపురం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల ఆవేదన.
అది కలిస్తే అది వేయాలి సార్. కొంచెం మసిలినాక వస్తే తక్కువ పడుతుందని.
కూరలు రుచిగా ఉండకపోవడం వలన ఇంటి నుంచి భోజనం బాక్సులు, కర్రీసులు వెంట తెచ్చుకొని తింటున్నామని చెప్పారు.
తిన్నాను, ఏం చేస్తాను?
ఈడ ఎవ్వరు తింటలేరు. కొంతమంది పెట్టుకొచ్చుకుంటారు ఇల్లు దూరం ఉన్న వాళ్ళు. ఇల్లు దగ్గర ఉన్న వాళ్ళు ఇంటికే పోతారు.
ఏం ప్రాబ్లం అని మీరు చెప్పొచ్చు కదా మీకు రోజు మాకు.
వాళ్ళు చెప్తే మళ్ళీ గట్టిగా కలుసుకుంటలేరా సార్? మళ్ళీ ఇంతమంది వచ్చి మీ ఊరలో ఒక్కరు కూడా వస్తలే, మేము ఎంతమందిని పిలిపించాలని కూడా వస్తాయి కదా సార్ ఒక్కొక్కసారి.
సరేలే, కూర్చో.
వండిన అన్నం చూస్తే రెక్కపురుగులు కనిపించడం, వీటికి సమాధానం కొరకు స్కూల్ యొక్క ప్రధాన ఉపాధ్యాయులను అడగగా పొంతనలేని సమాధానాలు ఇచ్చారు.
బియ్యం పోతుంది సార్, పురుగు నాలుగు రెక్కల పురుగు చినిగిపోయి.
ఏం కాదు.
రెక్కల పురుగు సార్, అగో కానొస్తుంది మంచిగా నీట్గా. మొత్తం చేయాలి.
ఏంది బాగానే.
బాగానే ఉంది.
ఏదేమైనా విద్యార్థులకు సరైన ఆహారం అందించడం లేదని తెలుస్తుంది.
బాగాలేవా? అందరు మరి మంచిగా గట్టిగా చెప్పండి. బాగున్నా బాగాలేవా? కర్రీస్ మంచిగా లేవా?
ఇప్పుడు చెప్తున్నాము.
గేట్ తిరగొడతారు ఎవరు లేనప్పుడు.
ఎవరు?
పిల్లలే, ఇంకా స్కూల్ వాళ్ళే. మా ఇల్లు ఇక్కడ ఉంటాం, మేము చూస్తుంటాం. ఒక్కొక్కసారి బెల్లు కూడా సార్ వాళ్ళు మర్చిపోతే తీసుకొని పోయి ఇంకా అంటే ఇనుప సామాన్లకు అమ్మేసి ఇంకా తింటారు. గేట్ కూడా సార్ సరిగ్గా అది కట్టి పెట్టేది. ఇప్పుడు ఏంటి ఉన్నా సరే కానీ ఇట్లా స్కూల్ లేనప్పుడు వచ్చి కొంచెం.